రక్షణ పొందిన మనం దేవుని మందిరంలో మాత్రమే దేవుని దూతలుగా కనబడి బయట ఇంకొక రూపంలో కనబడకూడదు. దేవుని మందిరములో దేవుని దూతల్లాగా వంగి వంగి వందనాలండి, ప్రైజ్ the lord అండి, బయట దయ్యంలాగా కనబడకూడదు. బయట దయ్యం మాట్లాడినట్లు మాట్లాడకూడదు. మందిరంలో ఎలా మాట్లాడామో బయట కూడా అలాగే నువ్వు దీనంగా మాట్లాడాలి. అక్కడ కూడా వినయం ఉండాలి, అక్కడ కూడా విధేయత ఉండాలి. అప్పుడే ప్రియులరా మనము హెగే దృష్టికి ఇంపైన వారముగా మార్చబడతాం. ప్రియులారా, దేవుని సన్నిధిలో ఒక వైఖరి, బయట ఒక వైఖరి ఉంటే ఇంపైన వ్యక్తులుగా ఎన్నటికీ మార్చబడలేం. నీ దృష్టికి నువ్వు ఇంపుగా అనిపించుకుంటుంటావు, అబ్బా నాకేమి, నా భక్తికేమి, కానీ అది కంపు కొడుతుంది. ఖచ్చితం ప్రియులారా, దేవుని దృష్టికి ఇంపుగా ఉండాలంటే మనం ఈ ఎఫెసీ 5:3లో వ్రాయబడిన విధముగా అపవిత్రమైన మాటలు, లోభముతో కూడిన మాటలు, బూతులు, సరసోక్తులు, వెర్రి మాటలు పలకకూడదు. అవి పలకకూడదు. భూ సంబంధమైన వాటి మీద దృష్టి పెట్టకూడదు. వాటి మీద దృష్టి పెట్టకుండా మనం పర సంబంధమైన వాటి మీద దృష్టి పెట్టి దేవుడి కోసం నేను ఏ విధంగా బ్రతకాలి, ఎలా మంచి సాక్షిగా జీవించాలి, నా సాక్ష్యం ఎలా కాపాడుకోవాలి, అనేకులను సిలువ వైపు నేను ఎలా ఆకర్షించాలి, నలుగురు ముందు ఎంత మంచి మాదిరి పెట్టాలి, నా మాట తీరు, నా చూపు, నా ఆలోచన సరళి మారిపోవాలి అని ప్రియులరా మనం దేవుని మందిరములో మార్చబడుతూ ఉండాలి. మన వైఖరి దినదినము మారిపోవాలి ప్రియులరా. దేవుని కోసం మన అలవాట్లు మారాలి, మన వైఖరి మారాలి. మనం పూర్తిగా దేవుని కోసం బ్రతకాలనే ఆశ కలిగి ఉంటే అప్పుడు హెగే దయ పొందుతాం, అప్పుడు హెగే దయ పొందుతాం. మన వైఖరి మారి ప్రియులరా, మన అలవాట్లు పూర్తిగా మారి నేను దేవుని కోసం బ్రతకాలి అనే ఆశలు ఎప్పుడైతే నీలో కలుగుతాయో అప్పుడే నీవు హెగే దయ, హెగే అనగా పరిశుద్ధాత్మకు సాదృశ్యం ప్రియులరా. హెగే.